నమస్కారం సార్, నా పేరు నరేష్. నేను తేలుకుట్ల నాలుగు బూత్ ఇన్ఛార్జ్.
ఓకే అన్న, ఏంటన్నా మరి ఇప్పుడు పరిస్థితి ఏంటి అసలుకి? ఆహ్, Chandrababu Naidu గారు అధికారంలోకి వచ్చిన ఒక ఇరవై రోజుల కాలంలో మరి అవ్వాతాతలకి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారంటారా Chandrababu Naidu గారు?
సార్, అవాతాతలకి నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తానని ఆనాడు అదే మాట ప్రకారంగా నాలుగు వేల రూపాయలు మూడు నెలలు కలిపి వెయ్యి వెయ్యి రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు పింఛను ఇరవై రాష్ట్ర ప్రజలందరికీ అందించారు.
హ్మ్. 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 హ్మ్.
అవాతాతలు చాలా సంతోషంగా, చాలా ప్రతి ఒక్కరు చాలా ఆనందంగా ఉన్నారు.
హ్మ్. ఓకే. అంటే మరి మనం గతంలో చూసుకుంటే జ జగన్మోహన్ రెడ్డి సుమారుగా ఐదు సంవత్సరాల కాలం పరిపాలించారు. ఐదు సంవత్సరాల కాలంలోనే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ప్రజలకు మంచి జరిగింది. Chandrababu Naidu ప్రభుత్వంలో వాళ్ళ సామాజిక వర్గానికి మా ఆహ్, మాత్రమే వీళ్ళు పనిచేస్తారనేసి మాట్లాడుతున్నారు TDP.
నేను రాష్ట్ర ప్రజలకు ఒకటే చెప్పాలనుకుంటున్నా, గత ఐదు ఐదు సంవత్సరాల బీసీ, ఎస్టీ, ఎస్సీ మైనార్టీలకి ఎక్కడైనా ఏ ఏ ఉద్యోగస్తుడికైనా ఎక్కడైనా న్యాయం జరిగిందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు.
హ్మ్.
తెలుగుదేశం పార్టీ అంటే బీసీ, ఎస్టీ, మైనార్టీల పార్టీ, ఒక ఓసీ పార్టీ కాదు. అన్ని కులాలు కలిపితేనే తెలుగుదేశం పార్టీ.
హ్మ్.
వైసీపీ పార్టీలో ఒక రెడ్ల పార్టీ కాదు.
హ్మ్.
గత ప్రభుత్వంలో ఐదేళ్ళు ఎక్కడ చూసినా ఒక గవర్నమెంట్ ఆఫీసర్ అవని, ఐఏఎస్ అని, ఐపీఎస్, డిఎస్, డీజీపీ ఎక్కడైనా కానీ ఒక రెడ్డి కులస్తుడే అక్కడ పనిచేశారు.
హ్మ్. ఓకే.
బడుగు బలహీనతలు బీసీ, ఎస్టీ ఎవరు అక్కడ ఎవరు లేరు, ఒక్క రెడ్డి వర్గానికే చెందిన.
అంటే కాదండి, మరి ఇప్పుడు వాలంటీర్ల పరిస్థితి ఏంటంటారు? మరి వాలంటీర్లను ఉంచబోతున్నారంటారా? తీసేయబోతున్నారంటారా?
ఖచ్చితంగా వాలంటీర్లు ఉంచబోతున్నా. ఒకప్పుడు వాలంటీర్లకు ఐదు వేల రూపాయలు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత chandrababu మాట ప్రకారం పదివేల రూపాయలు పింఛ పదివేల రూపాయలు జీతం పెట్టి ప్రతి అదే వాలంటీర్ని కొనసాగిస్తున్నారు ముందుకు.
హ్మ్. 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 ఓకే. ముందు కొనసాగించబోతున్నారంటారు. అంటే మరి ఫైనల్‌గా జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు కదా! Chandrababu Naidu గారు ప్రమాణ స్వీకారం చేసిన ఒక ఇరవై రోజుల కాలంలోనే ఇంత అలజడులు సృష్టిస్తున్నాడు. ఏ వీళ్ళు TDP గుండాలు దాడులకు పాల్పడుతున్నారు. నేను హెచ్చరిస్తున్నాను అనేసి ఆయన నెల్లూరు పర్యటనకెళ్ళి అక్కడ మాట్లాడటం జరిగింది.
నేను జగన్మోహన్ రెడ్డిని ఒకటే అడుగుతున్నాను, chandrababu గారు ప్రమాణ స్వీకారం చేసి ఒక్క చాట చూపెట్టండి ఒక అలజడి, ఒక మంచి పాలనతో ముందుకు వెళ్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దౌ దౌర్జన్యమైన ఆఫీసర్లను తొలగించి అంద ప్రజ ప్రజలకు అందుబాటులో ఉండే నాయక అందుబాటులో ఉన్న ఆఫీసర్లని ముందు తీసుకొస్తున్నారు.
హ్మ్. ఓకే. మరి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలని చెప్పుకున్నారు. మరి పదకొండు స్థానాలకి దక్కడానికి గల కారణం ఏంటంటారు వైసీపీకి?
ప్రజలు వాళ్ళు చేసిన దౌర్జన్య పాలన, వాళ్ళు చేసిన పాలన అంతా ప్రజలు తిరుగుబాటు అయ్యి వాళ్ళ పాలనకు వ్యతిరేకించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
Chandrababu Naidu మాకు కావాలి, chandrababu గారు నాయుడు పా పాలన మాకు కావాలని నూట డెబ్బై ఐదుకి నూట అరవై ఐదు సీట్లు Chandrababu Naidu గారికి ఇచ్చారు.
హ్మ్. నూట అరవై ఆరు. హ్మ్. కూటమికి. ఓకే. మరి ఫైనల్‌గా ఎలా కొనసాగబోతుందంటారు? ఈ ఐదు సంవత్సరాల కాలంలో Chandrababu Naidu గారు ఇచ్చిన హామీలు కావచ్చు, ఆయన పెడతానన్న పథకాలు కావచ్చు, ఇవన్నీ అమలు చేసి ప్రజలకి సుదీర్ఘమైన పరిపాలన అందజేయగలరంటారా?
నేను ఒకటే చెప్తున్నా ప్రజలకి, ప్ర chandrababu గారు ఏ మాట అయితే ఆ రోజు మేనిఫెస్టోలో అన్నారు, ప్రతి ఇంటికి ప్రతి పథకం ప్రతి రైతుకి అందిస్తాడు, ప్రతి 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 ఒక్కరికి ఆ పథకాలు అందుకుంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఏ మాట తప్పరు, మాట తప్పరు. జగన్మోహన్ రెడ్డి మాట తప్పినట్టు Chandrababu Naidu గారు కానీ కూటమి ప్రభుత్వం కానీ మాట తప్పరు.
ఓకే.